చేసుకుంటూ రాను రాను ఈ దేశంలో ఒకలాంటి కానరాని వివక్ష ఎక్కువైపోతుంది. దీనికి చిహ్నంగా మన తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో జరిగిన సంఘటన. ప్రొఫెసర్ చెంగయ్య గారు అధిక విద్యావంతులు. అలాంటి అధిక విద్యావంతుల్ని సైతం ఆ కాలేజీ ప్రిమిసెస్లోకి వెళ్ళి చదువులేని వాళ్ళు, అవారా వాళ్ళు, లేకపోతే ఇంకా వాళ్ళని ఏమనాలో తెలియదు కానీ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి వాళ్ళ ఛాంబర్లోకి వెళ్ళి నోటికొచ్చినట్లు మాట్లాడటం, వాళ్ళని చొక్కా పట్టుకుని బయట లాక్కు రావటం, వాళ్ళని కారు నోటికొచ్చినట్లు మాట్లాడటం, వాళ్ళని చొక్కా పట్టుకుని బయట లాక్కు రావటం, వాళ్ళని కారుని ధ్వంసం చేయటం, సభ్య సమాజం మరి దానికి ఏం ఆన్సర్ చెప్పగలమో తెలియదు కానీ సభ్య సమాజం కూడా తలదించుకునే పరిస్థితి. చదువుకున్న వాళ్ళు, ఒక ఇంటలెక్చువల్, ఒక యూనివర్సిటీ అంటే చదువులు ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది ప్రొఫెసర్స్ ఉండే ప్రదేశాన్ని ఆ రకంగా వాళ్ళు ముఖ్యంగా యూనివర్సిటీ.